చూడండి, ఇది ప్రవీణ్ పగడాల గారిది నాది వాట్సాప్ చాటింగ్. నేను ఇదివరకు ఎప్పుడు దీని గురించి మాట్లాడలేదు, ఎందుకంటే ఆయన చనిపోయారు కాబట్టి చెప్తున్నాను ఇప్పుడు దీని గురించి. ఆయన గొప్పతనం మీకు చెప్పాలి కాబట్టి. నేను కొంత అమౌంట్ ఆయనకు పంపించి, brother this is my small gift for your presence, please accept అని పెట్టా. మీరు వచ్చినందుకు నేను ఇస్తున్నటువంటి కానుక, దీన్ని మీరు తీసుకోండి అంటే ఆయన అయ్యో సార్ అలా చేయకండి అని పెట్టాడు. అలా చేయకండి మాస్టారు అని నన్ను ప్లీజ్ అన్న, జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం మీరు ఉంచుకోండి, మీరు దేవుని పనిలో ఉపయోగించండి అని పెట్టాను. మీరు దేవుని సేవ చేస్తున్నారు కదా, నాకు తెలుసు మీరు ఎంత గొప్పగా పరిచర్య చేస్తున్నారు. మీరు ఈ ధనాన్ని దేవుని పరిచర్యలో వాడండి, నేను ఇచ్చేది తక్కువే, వాడండి, మీరు దేవుని పరిచర్యలో వాడండి. మీరు బోల్డ్ అంత ఖర్చు పెట్టుకుని వస్తారు, మీ చుట్టూతా బోల్డ్ అంతమంది ఉంటారు, మీరు చెయ్యాలి, ఇంకా చాలా పరిచర్య చేయాలి. ఈ పరిచర్యలో మీకు ఈ ధనం ఉపయోగపడుతుంది, ఉపయోగించండి అని చెప్పేసి పెడితే చూడండి ఆయన ఏమని పెట్టాడంటే నాకు, సార్ ఫార్మాలిటీ ఎందుకు ఎందుకులేండి మనకి మనకి అన్నాడు. లేదన్నా పర్లేదన్నా ఉంచండి ప్లీజ్ అని పెడితే నాకు వెంటనే కింద దేనికి వాడమంటారో చెప్పండి, నేను నాలుగు రకాలైనటువంటి పరిచర్యలు చేస్తున్నాను, మీరు దేనికి వాడమంటే దానికి ధనాన్ని వాడతానని పెట్టాడు. అది అతనికి ఉన్నటువంటి యథార్థత. చూసారా, అందులో ఏమని రాశాడంటే, ట్రైనింగ్ ఉందండి దానికి వాడమంటారా, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ ఉంది దానికి వాడమంటారా, కొంతమంది హెల్త్ సపోర్ట్ చేస్తున్నాను దానికి వాడమంటారా, అలాగే కొంతమంది విధవరాండ్రను కూడా ఆదరిస్తున్నాను దానికి వాడమంటారా, దేనికి వాడమంటారు అని చెప్పి పెట్టాడు నేను ఇచ్చిన డబ్బుల్ని. అప్పుడు నేను మీ ఇష్టం సార్, మీకు నచ్చిన దాంట్లో వాడుకోండి, నాకు అభ్యంతరం ఏమీ లేదు, మీరు యథార్థంగా దేవుని సేవ చేస్తున్నారు, మీకు నచ్చిన దాంట్లో మీ ఇష్టం వాడుకోండి అని పెట్టాను నేను. అప్పుడు ఆయన చెప్పండి సార్ పర్లేదు అని పెట్టాడు. ఇంకెందుకులే ఆయన ఇంతగా అడుగుతున్నాడు కదా అని, హెల్త్ సపోర్ట్కి విధవరాండ్రకి ఉపయోగించండి, మీరు ఎలాగో నాలుగు రకాల ఐదు రకాల పరిచర్యలు చేస్తున్నారు కదా, ఏదో పరిచర్యలో నేను ఇచ్చిన ధనాన్ని మీరు వాడుకోండి అంటే ఓకే సార్ అని పెట్టాడు. ఇదిగో ఈ రోజుకి నేను ఎప్పుడు చెప్పలేదు ఇది ఎవరికి, చెప్పాల్సిన అవసరత కూడా నాకు రాలేదు. ఆయన బతుకుండి ఉంటే నాకు ఇది అవసరం లేదు, చెప్పకపోయేవాడిని. కానీ ఈరోజు ఆయన యథార్థత ఏంటో మీకు తెలియాలి అని చెప్తున్నాను. ఒక సేవకుడిగా మరో సేవకుడు ఏంటో నాకు తెలుస్తుంది, అలాగే నేనేంటో ఆయనకి తెలుస్తుంది, ఆయన ఏంటో నాకు తెలుస్తుంది. సో వాళ్ళు చేస్తున్న పరిచర్య ఎలా ఉండబోతుందో ఎలా ఉంటుందో కూడా తెలుస్తుంది. అది ఈయనకున్న యథార్థత. కొంతమంది అలా ఉండకపోవచ్చు, కొంతమంది మోసం చేస్తూ ఉండొచ్చు సమాజాన్ని, కానీ వాళ్ళు దేవునికి ఒకరోజు ఏం చేస్తారు, లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా లెక్క చెప్పాల్సి వస్తుంది.
ఈరోజు ఆయన అలా అలా ఉండుంటే ఆయన మరణించకపోయేవారేమో, ఆయన ఇంకా మన మధ్యలో ఉండేవారేమో అని నాకు అనిపించింది, నా మనసుకు అనిపించింది. సో ఏదేమైనా ప్రియమైన క్రైస్తవ సమాజమా గుర్తుపెట్టుకోండి, సేవకులు అనేవాళ్ళు సత్య సంబంధులుగా మన మధ్యలో ఉండడం మనకి దీవెన, మనకి ఆశీర్వాదం. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, సువార్తను ప్రకటి సువార్త ప్రకటించి వారి పాదములు సుందరములు అన్నాడు. సువార్త ప్రకటించి వారి పాదములు సుందరములు, వారు సువార్తను ప్రకటింపకపోయిన ఎడల మీరెట్లు విందురు, ప్రకటించి వారు పంపబడని ఎడల వారెట్లు ప్రకటించుదురు. అందుకే సువార్త ప్రకటించి వారికి సహకారులుగా నిలబడండి అన్నాడు.